పరుపు వల మీద రొయ్యలు పట్టడం ఎలా, PART-4. Hi friends, మేము ఈరోజు పరుపుల మీద రొయ్యలు పట్టడానికి వచ్చాం చెరువుకి. ఈ విధంగా పరుపాలు వేసి దాని మీద మేత అటు ఇటు కొడుతున్నాము. ఆ చివరి నుంచి చివరికి కూడా మనకు కావలసిన ఎంత సరుకు కావాలో దాన్ని బట్టి మేము తీస్తాము. తీసిన తర్వాత టైం అయిపోయింది. టైం అయిన తర్వాత ఇప్పుడు మేము పైకి ఎత్తుతున్నాము. మొత్తం నాలుగురు నలుగురు పక్క చెదురుకొని మొత్తం పరుపాలను మేము పైకి తీస్తున్నాము. తీసిన తర్వాత కేవలం మేఘాల రెండు కలిపి తర్వాత శంఖాల్లో పెట్టిన తర్వాత శంఖాలు ఈ విధంగా మేము మోసుకెళ్తాం. చాలా దూరం నుంచి రావడం వల్ల మధ్యలో కొంతమంది అందుకోవడం వెళ్తూ ఉంటాం. దీని తర్వాత ఒక చెరువు దగ్గర అయితే చాలా కష్టంగా మేము నీటిలో దిగి వెళ్తున్నాము. చూడండి ఒకసారి ఈ విధంగా మేము శంఖాలు మోసుకెళ్ళి అక్కడ చాలా కష్టంగా నీటిలోని ఒక మోకాలు వరకు కాలు దిగిపోయినా సరే మేము కష్టపడి శంఖం మోసుకుంటూ యాన్ దగ్గరికి అప్ చేపిస్తున్నాం. చూడండి ఏ విధంగా మేము నీటిలో నుంచి బయటకు వచ్చాము, ఈ విధంగా కష్టం అనుభవిస్తున్నాం. The end. Next part 5 చూడండి. Thanks for watching.